హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి క్యారెట్ ఫ్రై. ఇది సింపుల్ మెథడ్లో చేసుకోవచ్చు. పిల్లలకు లంచ్ బాక్స్లో అయినా క్యారెట్ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకు కూడా ఈజీ మెథడ్లో చాలా హెల్తీగా చేసుకోవచ్చు. ఇది ఎలా ఏంటి దీని వివరాలన్నీ ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. దానికోసం క్యారెట్ని ఒక హాఫ్ కేజీ క్యారెట్ తీసుకున్నాను నేను. అది పీల్ చేసేసండి, శుభ్రం చేసుకొని మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకొని అన్నీ పక్కన పెట్టేశాక ఇందులోకి ఒక పది పదిహేను వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూకుడు పెట్టేసండి. కొంచెం దీనికి ఆయిల్ ఎక్కువే పడుతుంది. కొద్దిగా ఆయిల్ వేసేసి అది కాగాక కొన్ని తాలింపు గింజలు వేసేసుకోవాలి. తర్వాత మనం ఇందాక దంచి పెట్టుకున్న వెల్లుల్లి ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేసుకొని తర్వాత కొంచెం కరివేపాకు వేసేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే కొద్ది పసుపు వేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇలా మనకి ఇంటికి బంధువులు వచ్చినప్పుడు కూడా అండి సింపుల్ మెథడ్లో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్తీగా కూడా. క్యారెట్ కాబట్టి ఈ విధంగా చేసి ఒకసారి అయితే ట్రై చేయండి. తర్వాత దీంట్లో మనం ఇందాక కట్ చేసుకున్న క్యారెట్ పీసెస్ని వేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టేసండి. మధ్య మధ్యలో కలుపుతూ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు అండి మధ్య మధ్యలో మనం చూసుకుంటూ కింద అడుగంటుతుందా లేదా చూసుకుంటూ ఉండాలి. ఇలా మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికాక ఇందులోనే మనకు సరిపడా కారం వేసుకోవాలి. తర్వాత దానికి సరిపడా సాల్ట్ వేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ కలుపుకోవాలి. ఇలా కారమును సాల్ట్ వేసుకున్న తర్వాత అండి ఇక మూత పెట్టొద్దు. మూత పెట్టేస్తే మళ్ళీ ఆవిరి వచ్చేస్తుంది. తర్వాత ఒక టూ స్పూన్స్ వెండి కొబ్బరి పొడి అండి. వెండి కొబ్బరి పొడి వేస్తే కొంచెం టేస్ట్ కూడా మనకు ఇంక్రీజ్ అవుతుంది. ఇలా వేసేసి మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా కలుపుతూ ఉండాలి. చివర్లో శనగపిండి అండి, ఇది శనగపిండి అయినా వేసుకోవచ్చు, లేదంటే పుట్నాల పిండి అయినా వేసుకోవచ్చు. మన టేస్ట్ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఈ విధంగా ఒక స్పూన్ శనగపిండి వేసేసి ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. అంతే అండి. ఈ విధంగా ఒక ఫైవ్ మినిట్స్ రోస్ట్ చేసుకుంటే మనకు క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయినట్టే. మీరు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది అనేది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. Thank you for watching.